ఇక్కడ ఒకరు ఒక కామెంట్ చేశారు సార్, దీని గురించి కూడా ఒక మాట మీరు చెప్తే బాగుంటుంది అనుకుంటున్న ఈ సందర్భంగా. అన్ని బాగున్నాయి కానీ సిలువ బొట్టు లాంటివే వివాదం అయింది సార్ అని అంటున్నారు.
అవునండి, దానికేముంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను, నచ్చితే నమ్మండి, లేకపోతే వదిలేయండి. అదొక ఇష్యూ ఏముంది దానికి? ఇష్యూ ఏంటి? ఇప్పుడు యెహోవా సాక్షుల నుండి యేసు దేవుడే కాదంటున్నారు. వాళ్ళని ఏం చేయగలుగుతున్నారు ఎవరైనా? నచ్చినోడు అందులోకి వెళ్తున్నాడు, నచ్చనోడు ఇందులో బయట డినామినేషన్లో ఉంటున్నారు. భారతదేశంలో ఉన్నాము, ఈ మతం అనేది మంచిది కాదు, ఆడోళ్ళను బ్రతుకుండగానే, మొగుడు బ్రతుకుండగానే, భర్త బ్రతుకుండగానే విధవరాళ్ళలాగా చేస్తారని ఒక నెగటివ్ థింకింగ్ వ్యాప్తి చేశారు మతోన్మాదులు. నుదురు ఖాళీగా ఉండొద్దు, ఉంటే విధవరాలని. ఇది అనవసర వివాదం. కనుక సిలువ అనేది మన గర్వకారణమే కదా, నుదుట పెట్టేసుకోండి, సిలువ గుర్తేసి ప్రార్థన చేస్తాం. ఇంటి మీద సిలువ, ఆ చర్చి మీద సిలువ, మన ఇంటి గేట్ మీద, సమాధుల మీద అంతా సిలువ, మంగళసూత్రాల మీద సిలువ వేస్తున్నారుగా. సిలువాకారం పెట్టుకోండి, నా నుదురు నుదురు ఖాళీగా లేదని చెప్పొచ్చు, వాళ్ళు నోరు మోయించవచ్చు అని ఒక సలహా ఇచ్చాను. మా సంఘానికి వచ్చి చూడండి, ఆడోళ్ళందరూ ఏం సిలువ గుర్తు పెట్టుకోరు, ఎక్కడా కూడా ఎవరో ఒకరిద్దరు నచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకున్న వాళ్ళు నేనేం కోపడలేదు కూడా. అది ఒక స్పెషల్ సిచ్యువేషన్లో ఉన్నోళ్ళు. ఏ కుటుంబాలలోనైతే భర్తలు ఆ అమ్మాయి యొక్క అత్తమామలు వాళ్ళందరూ ఇన్లాస్ అంటారు, ఏ అమ్మాయి నువ్వు యేసు ప్రభు ప్రార్థనకు వెళ్తే వెళ్ళు, మాకు అభ్యంతరం లేదు, కానీ నుదురు ఖాళీగా ఉండొద్దు, బొట్టు మాత్రం తీయకు, ఏదో ఒకటి పెట్టుకో అని చెప్పే స్పెషల్గా ఉండే కుటుంబాలలో వాళ్ళు మంచిది అత్తగారు నేను సిలువ గుర్తు పెట్టుకుంటానని అలా పెడితే వాళ్ళు సంతోషిస్తారు. Only for such families. అంతేగాని మొదటి నుంచి అందరూ క్రైస్తవ్యంలోనే ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు బొట్టు పెట్టుకునే అవసరం ఏముంది, పెట్టుకోమని నేను చెప్పలేదు. ఏం చెప్పాను వినలేదు వీళ్ళు, వినకుండానే ద్వేషిస్తున్నారు. ఎందుకంటే కయీను లాంటి నిర్హేతుక ద్వేషంతో నింపబడ్డారు వీళ్ళందరూ నాకు వ్యతిరేకంగా.
Okay okay sir.